Mukunda Jewellers grand opening July 11న సోమాజిగూడలో first ever factory outlet.
ముద్దులు మూటగట్టే బంగారు తల్లి, చదువుల సరస్వతి. తన బిడ్డ అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తుందని ఆ తండ్రికి గట్టి నమ్మకం. అందుకనే కాస్తంత కష్టమైన తన ముద్దుల పట్టీని సీఏ చదివిస్తున్నాడు. చక్కగా సాగిపోతున్న ఆమె చదువుల ప్రస్థానానికి ఊహించని కష్టమెదురైంది. ఆ కష్టమే ఆమె పాలిట మృత్యువైంది. ఇంతకీ ఏం జరిగింది? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువతి పేరు శ్రీనిధి. కర్ణాటక రాష్ట్రం హరందూర్ గ్రామానికి చెందిన మహేష్ ముద్దుల కుమార్తె. చిన్నతనం నుంచి చదువులో మంచి ప్రతిభాపాటవాలు చూపించడంతో డిగ్రీ పూర్తి చేసిన శ్రీనిధిని తండ్రి మహేష్ సీఏ చదువుకునేందుకు అంగీకరించారు. తన కష్టం తన పడుతూ బిడ్డ చదువుకయ్యే ఫీజులు కడుతూ తన కష్టాన్ని బిడ్డకు ఏమాత్రం తెలియనీయకుండా కాలం నెట్టుకొస్తున్నాడు. చిన్నపాటి సమస్యలున్నా వాటికి ఎదురీదుతూ సాగుతున్న ఆ కుటుంబం వైపు విధి విషపు చూపు చూసిందే. సమస్య ఎందుకొచ్చిందన్నది తెలియలేదు. కానీ కొంతకాలం కిందట మహేష్ ఆరోగ్య పరిస్థితిలో తీవ్రమైన మార్పులొచ్చాయి. ఆకలి లేకపోవడం, తీవ్రమైన నీరసం, కాళ్ల వాపు లాంటి సమస్యలను గమనించిన మహేష్ భార్య ఆయన్ను స్థానిక ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చింది. పరీక్షల్లో మహేష్కు ఓ కిడ్నీ ఫెయిల్ అయినట్టుగా బయటపడింది. డాక్టర్లు మహేష్కు మందులు రాసిచ్చారు. డయాలసిస్ చేయించుకోవాలంటూ సూచించారు. ఈ విషయం విన్న ఆ కుటుంబం విషాదంలో మునిగిపోయింది. అటు మందులకు ఇటు డయాలసిస్కు కొన్ని రోజుల పాటు ప్రభుత్వ సాయం అందింది. ఆ తర్వాత అది ఆగిపోయింది. ప్రాణం కోసం చేసిన పోరాటంలో మహేష్ ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమైంది. కోచింగ్ సెంటర్ ఫీజులు కట్టడం కాస్తంత కష్టమే అయింది. ఈ సమస్యకు పరిష్కారం ఎలా వెతకాలి అన్న ఆలోచనలో ఉన్న ఆ కుటుంబం ఓ రోజు ఓ ఊహించిన దారుణాన్ని వినాల్సొచ్చింది. తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నట్టు, అది కూడా కిడ్నీ ఫెయిల్యూర్ లాంటి పెద్ద సమస్యతో సతమతమవుతున్నట్లు తెలుసుకున్న శ్రీనిధి మానసికంగా కుంగిపోయింది. అప్పటిదాకా చదువు పట్ల ఆమె చూపించిన ఏకాగ్రత తగ్గిపోయింది. తన చదువు సంగతి పక్కన పెడితే ఇప్పటిదాకా తనను గుండెల్లో పెట్టుకుని చూసుకున్న తండ్రిని ఎలా కాపాడుకోవాలి అన్న ఆలోచన ఆమెను తీవ్రమైన మానసిక వేదనకు గురిచేసింది. తన చదువు, తన ఖర్చుల కోసం రెక్కలు ముక్కలు చేసుకుంటున్న తండ్రి ఆ పరిస్థితికి కూడా దూరం కావడం శ్రీనిధిని కలిచివేసింది. తానే లేకపోతే తన కుటుంబానికి కాస్తంత భారం తగ్గుతుందని ఆలోచించింది. తండ్రిని చూసేందుకు ఇంటికొచ్చిన శ్రీనిధి ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చి చేయరాని పనికి పాల్పడింది. అమ్మా, నేను మీకు భారం కాదలుచుకోలేదు అంటూ ఓ ఉత్తరం రాసిపెట్టి ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది.
విధి చేసే వింతలన్నీ ఇలాగే ఉంటాయి. అవి మతిలేని చేతల్లాగే ఉంటాయి. అయితే బిడ్డను ఓ మంచి చార్టెడ్ అకౌంటెంట్గా, ఓ మంచి ఇంటి కోడలుగా చూడాలి అని తపన పడ్డ ఆ తండ్రి బంగారం లాంటి తన కన్న బిడ్డ కాటికి పోయిందన్న విషయం తెలిసి తట్టుకోవడం సాధ్యమేనా? అటు భర్త ఆసుపత్రిలో, ఇటు కన్న కూతురు కట్టెల్లో కాలుతున్న దృశ్యం చూసి ఆ ఇల్లాలు భరించగలదా? సమస్యలన్నిటికీ పరిష్కారం చావే అయితే ఈ లోకంలో సమస్యలతో సతమతమవుతున్న వారందరూ ఆత్మహత్యలు చేసుకుంటూ పోతే మిగిలేదెవరు అన్న విషయాన్ని శ్రీనిధి ఒక్క క్షణం ఆలోచించుంటే ఎంత బాగుండేది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.